మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గుర్రం గూడాలోని శ్రీ శ్రీ అవెన్యూ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు కాలనీ ప్రెసిడెంట్ మల్రెడ్డి సంజీవారెడ్డి ఆధ్వర్యంలో గణనాథుని పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అన్నదానం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మాజీ మంత్రి MLA sabitha Indra Reddy పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ మీ కాలనీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేస్తానని తెలియజేశారు. గణనాథుని పూజలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ మాజీ మంత్రి MLA sabitha Indra Reddy మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కార్పొరేటర్లు మరియు బీఆర్ఎస్ నాయకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
కొంచెం అటు.
మంగళమని మన గణనాథునికి మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునికి. పగడాల హారతివ్వరే పడతులంత పగడాల హారతి మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునికి. ముత్యాల హారతివ్వరే ముడిసెలంత ముత్యాల హారతివ్వరే మన గణనాథు మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునికి. జయ మంగళమని పాడరే మన గణనాథునికి. శుభ మంగళమని పాడరే మన గణనాథునికి.
जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की
बोलो गणेश महाराज की।
అన్న ఆడ కొబ్బరికాయలు కొనండి.
కొబ్బరి తీసుకో.
అలా ఉన్నది, అలా ఉన్నది మేడం, సంచిలో ఉన్నాయి.
ఇంకో కొబ్బరికాయ రా.
అక్కడ పెట్టలే.
అన్న కొద్దిగా వెనక రండి.
ఓకే.
దగ్గర
మాది శ్రీశ్రీ అవెన్యూ కాలనీ, గుర్రంగూడ కాలనీ ప్రారంభమే 2008లో స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం 11 రోజులు నవరాత్రుల ప్రోగ్రాము ఘన విజయంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం ముఖ్య అతిథిగా మన స్థానిక ఎమ్మెల్యేను సబితా ఇంద్రారెడ్డిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆమె వచ్చి మా సమస్యలను ప్లస్ మాకు ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎంతో పూజలో ఘనంగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
2008 నుంచి మా కాలనీ స్టార్ట్ అవున్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క గణేషుని యొక్క పూజా కార్యక్రమాలు 11 రోజులు జరుపుకుంటున్నాము. అలా ఈ సంవత్సరం స్పెషల్గా మా యొక్క స్థానిక ఎమ్మెల్యే కానీ సబితా ఇంద్రారెడ్డి కానీ ఇన్వైట్ చేసినాము. ఆపరేటర్ గారిని కూడా ఇన్వైట్ చేశాము. మా కాలనీ డెవలప్ కొరకు వాళ్ళు కూడా మాకు హామీలు ఇచ్చినారు.